Welcome to J P online. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు ఇప్పుడు తెలుసుకోబోయేది ఏంటంటే టీఎస్ఆర్జేసీ జూనియర్ కాలేజ్లో మీరు అడ్మిషన్ పొందాలంటే ఏ విధంగా అప్లై చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ గూగుల్లోకి వెళ్ళి టీఎస్ఆర్జేసీ అని టైప్ చేసిన తర్వాత మీకు ఇలా లింక్ ఓపెన్ అవుతుంది. T S R J C E T two thousand twenty four online payment చేయాలి. ఆన్లైన్ పేమెంట్ చేయాలి అంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. క్యా ఫస్ట్ ఓపెన్ అయినాక మీకు candidate name candidate name candidate name తర్వాత టోటల్ ఫుల్ నేమ్ క్యాపిటల్ లెటర్తో ఫుల్ నేమ్ కొట్టేసి తర్వాత select reservation category. Reservation category అంటే క్యాస్ట్. క్యాస్ట్ అనేది బీసీ, బీసీబీయా, బీసీసీయా, ఓబీసీయా, ఎస్సీయా, ఎస్టీయా అనే మీ కేటగిరీస్ని బట్టి ఇందులో చూడాలి. ఎంటర్ చేసిన తర్వాత బీసీబీ, బీసీసీ, బీసీడీ ఇలా ఉంటుంది కాబట్టి మీ క్యాస్ట్ ఏందో అది సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసిన తర్వాత date of birth date of birth అనేది full date of birth enter చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ ఇయర్, ఇయర్ తర్వాత మంత్, ఇయర్ తర్వాత మంత్, మంత్ తర్వాత డేటు. ఇవి ఆధార్ కార్డులో ఎట్లుందో అట్లనే ఎంటర్ చేయాలి, రిజిస్ట్రేషన్ చేస్తున్నాం కాబట్టి. తర్వాత మీ మొబైల్ నంబర్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత mobile number mobile number enter చేసిన తర్వాత మీ డిస్టిక్, సెలెక్ట్ డిస్టిక్ అనేది చూపెట్టడం జరుగుతుంది. మీ డిస్టిక్ ఏది, ఉమ్మడి కరీంనగర్ లేకపోతే సిరిసిల్లానా, జగిత్యాల, కామారెడ్డి, మీకు ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు తెలంగాణ స్టేట్ అయినా మీదంటే ఎస్ అని పెట్టేసేయాలి. సెకండ్ కూడా ఎస్ అని పెట్టేసేయాలి. అంటే టెన్త్ ఇప్పుడే పాస్ కాలేదు కాబట్టి వేసేయాలి. ఈ జెండర్, జెండర్ దగ్గర మేల్, మేలా ఫీమేలా అని ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా, క్యాప్చా ఎంటర్ చేయాలి. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత పేమెంట్ చేయడం అనేది ఉంటుంది.
ఇక్కడ డిక్లరేషన్ క్లిక్ చేసిన తర్వాత సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు పేమెంట్లోకి మెథడ్లోకి వెళ్ళిపోతుంది. మీరు క్రెడిట్ కార్డ్ ద్వారా కానీ, డెబిట్ కార్డ్ ద్వారా కానీ, యూపీఐ పేమెంట్ ద్వారా కానీ పేమెంట్ చేయొచ్చు. క్యూఆర్ స్కాన్ ద్వారా కూడా పేమెంట్ అనేది చేయొచ్చు. మీరు డైరెక్ట్ ఫోన్పే ఓపెన్ చేసి ఈ స్కానర్కి స్కాన్ చేస్తే మీకు అమౌంట్ అనేది స్కానర్లో చూపెడుతుంది. చూపెట్టిన తర్వాత మీరు ఎంటర్ చేసి మీ అమౌంట్ అనేది ఆటో డెబిట్ అవుతుంది. డెబిట్ అయిన తర్వాత మీకు ఇలా ఆప్షన్ అనేది చూపెడుతుంది. చూపెట్టినాక మీరు ఏం చేస్తారంటే క్యూఆర్ కోడ్ని ఎంటర్ చేసిన తర్వాత పేమెంట్ అయిపోయిన తర్వాత మీకు పేజ్ అనేది రిఫ్రెష్ అవుతుంది. మీరు అందులో మీరు ఏం రిఫ్రెష్ అనేది చేయొద్దు. పేజ్ రిలోడ్ అయితే అదే రిలోడ్ అయ్యి అదే తీసుకుంటుంది పేమెంట్. లేకపోతే పేమెంట్ అనేది స్టక్ అవుతుంది, మళ్ళీ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. పేమెంట్ చేసిన రిసిప్ట్ను ప్రింట్ తీసుకున్న తర్వాత అప్లై ఆన్లైన్ అంటే ఇప్పుడు జనరల్ నెంబరు సేవ్ చేసుకున్న తర్వాత ఇట్లా మీకు సక్సెస్ఫుల్ అనేది ఒకటి వస్తుంది. తర్వాత ఆన్లైన్ పేమెంట్ అయిపోయినాక అప్లై ఆన్లైన్ అని ఉంటుంది. అప్లై ఆన్లైన్లో జనరల్ నెంబరు ఇందులో పేస్ట్ చేయాలి. తర్వాత పేమెంట్ ఆఫ్ డేట్, ఈ రోజు డేటా ఎప్పుడు చేస్తే అప్పుడు date of birth, date of birth కూడా ఎంటర్ చేసిన తర్వాత మీకు ఫోటో అనేది సిగ్నేచర్ ఫోటో కింద ఫోటో కింద సిగ్నేచర్ అనేది స్కాన్ చేసుకున్న తర్వాత మీరు డైరెక్ట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లోడ్ చేసిన తర్వాత ఇలా డిక్లరేషన్ క్లిక్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. నెక్స్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేసినాక మీకు డైరెక్ట్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోతుంది. డీటెయిల్స్లోకి వెళ్ళిపోయినాక ఫస్ట్ కాలం సర్నేమ్, మీ ఇంటి పేరు ఏంది, ఏ అబ్బాయి అప్లై చేసే వాళ్ళ పేరు సర్నేమ్ చేసిన తర్వాత ఫాదర్ నేమ్, ఫాదర్ నేమ్ అనేది ఎంటర్ చేయాలి. ఫాదర్ నేమ్ తర్వాత mother name, date of birth అనేది ఇలా చూపెడుతుంది. పక్కకి ఫోటో అనేది మీకు అది సరిగా అప్లోడ్ కాకపోతే మళ్ళీ బ్యాక్ అని వెళ్ళి మళ్ళీ అప్లోడ్ చేసుకోవచ్చు. చేసిన తర్వాత మీకు మదర్ నేమ్ తర్వాత డేట్ ఆఫ్ బర్త్ మంత్తో సహా ఇందులో ఉంటుంది. ఇందులో ఉన్న తర్వాత మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటారో దీని మీద చూపెడుతుంది. జెండర్ మేల్ అనేది అప్లోడ్ సెలెక్ట్ చేసింది కాబట్టి ఇప్పుడు కమ్యూనికేషన్ అడ్రస్, మీరు ఎక్కడ ఉంటారో ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్ మాత్రం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్ ఎంటర్ చేసిన తర్వాత ఇంటి నెంబర్, డిస్టిక్, మీ విలేజ్ ఇవన్నీ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత డిస్టిక్, మండల్, తర్వాత పిన్ కోడ్, మీ పిన్ కోడ్ అనేది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మెయిల్ అనేది అడుగుతుంది. మెయిల్ మీకు ఉంటే పెట్టచ్చు, లేకపోతే అవసరం లేదు, అది ఆప్షనల్గా ఇచ్చారు.
ఆప్షనల్ ఇచ్చిన తర్వాత మొబైల్ నెంబర్ అనేది ఓకే వచ్చేసింది. క్యాస్ట్, రిజర్వేషన్ కేటగిరీ బీసీ. మీరు వికలాంగులు అయితే ఎస్ అని పెట్టండి, లేకపోతే నో అని పెట్టండి, అర్పణ్. ఓకే, తర్వాత మీరు ఇప్పుడు చదువుతున్న టెన్త్ క్లాస్ ఏ మీడియం చదువుతారో ఆ మీడియం ఇంగ్లీషా, తెలుగా, హిందీ అని చేసుకోవాలి. మీరు జనరల్ జనరల్ అయితే జనరల్, మైనార్టీ అయితే మైనార్టీ చేసుకోవాలి. మీ సెలెక్ట్ చేసుకుని బైపీసీ, ఎంపీసీ, సిఈసి ఇందులో ఏం చేసుకుంటారంటే మీ ఇష్టం. కరీంనగర్ సెంటర్ అనేది ఉంటుంది, ఉమ్మడి కరీంనగర్ మాకు దగ్గర ఉండి ఉమ్మడి కరీంనగర్, మీకు ఎక్కడ ఉంటే అక్కడ. ఇవన్నీ మీకు స్పోర్ట్స్ కానీ డిజిబుల్ కానీ ఉంటే ఎస్ అని పెట్టేసేయండి, లేకపోతే నో అని పెట్టేసేయండి. సెలెక్ట్ సెంటర్ డిస్టిక్, ఉమ్మడి కరీంనగర్ డిస్టిక్లో మీకు ఎక్కడ ఉంటుందో అక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. మాకైతే కరీంనగర్ అనేది దగ్గర ఉంటుంది, దగ్గర దాన్ని ఎంటర్ చేసాం. ఎంటర్ చేసిన తర్వాత ఇప్పుడు లిస్ట్ ఆఫ్ కాలేజెస్ ఉంటుంది. మీకు ఏది దగ్గరలో ఉంటుంది సెలెక్ట్ చేసుకొని అక్కడ బాణం గుర్తుంది కదా, దాన్ని రైట్ సైడ్ ఉత్తేసేయాలి. ఉత్తేసిన తర్వాత రైట్ సైడ్ అనేది యాడ్ అవుతుంది. మొత్తం యాడ్ యాడ్ అయినాక యాడ్ అయ్యి మొత్తం టోటల్ అనేది సెలెక్ట్ చేసుకొని యాడ్ చేయాలి. కంపల్సరీ ఒకటి కూడా ఇటు మిగలద్దు. చేసుకున్న తర్వాత మీకు అప్ డౌన్ కావాలనుకుంటే, ఏమన్నా సెంటర్లు చేంజ్ చేసుకోవాలనుకుంటే అప్ డౌన్ ఉంటాయి. మీరు ఏది కాలేజీ డౌన్ కావాలనుకుంటే ఆ కాలేజీ అప్ డౌన్ అని సెలెక్ట్ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు డౌన్ అంటే డౌన్, అప్ అంటే డౌన్, అప్ వెళ్ళిపోయింది. ఇప్పుడు డౌన్ అంటే డౌన్ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మీకు డిక్లరేషన్ అనేది ఒకటి క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత ప్రివ్యూ, మీరు ప్రింట్ ప్రివ్యూ అనేది ఏమన్నా మిస్టేక్ ఉంటే చూసుకోండి. మళ్ళీ ఇప్పుడు సేమ్ పేరు అవన్నీ చెక్ చేసుకోవాలి. ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే మీరు అప్లోడ్ చేయాలి. మిస్టేక్ అయితే మళ్ళీ ప్రాబ్లమ్స్ అయితే ఫోటో కానీ సిగ్నేచర్ కానీ కరెక్ట్ ఉందా, ఏమన్నా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయా, డేట్ ఆఫ్ బర్త్ తప్పు ఉందా, ఇంటి నెంబరు, ఇవన్నీ చూసుకోవాలి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాతనే మీరు అప్డేట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సెలెక్ట్ చేసిన ఒకటి మిస్టేక్ అయింది, అందుకే మళ్ళీ ప్రివ్యూ అవుతున్న తర్వాత మళ్ళీ సేమ్ చూసుకోవాలి. చూసుకున్న తర్వాత కూడా ఏమైనా మిస్టేక్ ఉంటే కూడా మళ్ళీ చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకున్న తర్వాత మీరు మొత్తం టోటల్గా చెక్ చేసుకోవాలి. మళ్ళీ సబ్మిట్ అని, ఎడిట్ అని, సబ్మిట్ కానీ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ మిస్టేక్ అయింది. మిస్టేక్ అయినాక మళ్ళీ కూడా చెక్ చేసుకున్నా. ఇది సెకండ్ సారి, థర్డ్ సారి చెక్ చేసుకున్నాక ప్రివ్యూ మళ్ళీ చూసుకుంటున్నా. మళ్ళీ చూసుకుంటే ఓకే, ఓకే అయింది. ఓకే అయిన తర్వాత సబ్మిట్ చేశాను. ఇప్పుడు సబ్మిట్ చేసిన తర్వాత మీకు అక్నాలజ్మెంట్ డౌన్లోడ్ అనేది ఇందులో చూపెడుతుంది.
చూపెట్టిన తర్వాత మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకొని డౌన్లోడ్ చేయాలి. డౌన్లోడ్ ఎట్లా అవుతుందంటే మళ్ళీ చెక్ చేసుకుంటున్నాము. చెక్ చేసిన తర్వాత సబ్మిట్ అనే ఆప్షన్ వచ్చేసాను. ఇక్కడ డౌన్లోడ్ అప్లికేషన్ ఫామ్ అని మనకు జనరేట్ అవుతుంది. అది పీడిఎఫ్లో ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకు దీన్ని మనకు కావలసిన డీటెయిల్స్ అన్ని చెక్ చేసుకొని హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునేటప్పుడు ఈ ఫామ్ని తీసుకెళ్తే హాల్ టికెట్ అనేది ఈజీగా డౌన్లోడ్ అవుతుంది. ఇది ప్రింట్అవుట్ తీసుకొని ఇంతకుముందు పేమెంట్ చేసింది కూడా ప్రింట్అవుట్ తీసుకొని మీ దగ్గరగా భద్రపరచుకోవాలి.